channel9 ముందే చెప్పినట్టు నరసరావుపేట ఎంపీగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పేరును వైసీపీ అధిష్టానం ప్రకటించింది. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ పేర్లు ప్రకటించారు. దీనిలో తిరుపతి పార్లమెంటుకు మరోసారి మద్దెల గురుమూర్తికి అవకాశం ఇచ్చారు. ఆయన్ను ఆదిమూల స్థానంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయించారు. అయితే చివరి నిమిషంలో కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో మద్దెల గురుమూర్తికి తిరిగి తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఒప్పచెప్తూ పార్లమెంటు అభ్యర్థిగా కూడా వైసీపీ ప్రమోట్ చేసింది. ఈ మేరకు జాబితా విడుదలైంది. దీనిలో పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నారు. నరసరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నట్టు కూడా ఆయన కోర్టులో క్లారిటీ ఇచ్చారు. గతంలోనే channel9 Nellore city MLA Poluboina Anil Kumar Yadav Narasaraopet ఎంపీగా వెళుతున్నారని ప్రకటించింది. channel9 చెప్పింది చూచా తప్పకుండా నిజమైంది. పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఎంపీగా జాబితాలో కేంద్ర వైసీపీ అధిష్టానం ప్రకటించడం విశేషం.